హాయ్ అండి, welcome to my channel. ఈరోజు అయితే గార్డెన్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. Mini garden part 1, part 2, part 3 అని ఆల్రెడీ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. మీలో ఇంకా ఎవరైనా చూడకుండా ఉంటే డిస్క్రిప్షన్లో అలాగే కామెంట్ బాక్స్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చూసేయండి. ఇక్కడ నేను ఏం చేస్తున్నాను అనుకుంటున్నారు? ఆల్రెడీ మనం బాక్సెస్ చేసాం కదా, బాక్సెస్ చేసినప్పుడు సిమెంటు ఇవంతా కూడా మనకి చెట్ల పైన అంతా పడిపోయిందనమాట. ఈ సిమెంట్ మొత్తాన్ని బాగా క్లీన్ చేసేసి అక్కడ మట్టి ఎరువు వేసి కొత్త సీడ్స్ వేయాలనుకుంటున్నాం. ఈ వీడియోలో అయితే మీకు సీడ్స్ వేయడము, మొలకలు రావడం ఎండింగ్ వరకు, అందుకని కొంచెం వాచ్ టైం కూడా ఎక్కువ ఉంటుందండి ఈ వీడియో. ఈసారికి అడ్జస్ట్ చేసుకొని 2 పార్ట్స్గా చేద్దాం అనుకున్నాను, బట్ ఆ ఫ్లో మిస్ అవుతుందని సింగిల్ వీడియో చేయాల్సి వస్తుందన్నమాట. మొలకలు రావడం వరకు కూడా ఈ వీడియో అనేది ఉంటుంది. ఎండింగ్ వరకు కూడా మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే సీడ్స్ వేయడం కావచ్చు, మొలకలు రావడం అన్నీ కూడా చూపిస్తానండి ఈ వీడియోలో. బట్ ఏది కూడా ఎక్స్పీరియన్స్ అస్సలు లేదనమాట. ఫార్మింగ్ బ్యాక్గ్రౌండ్ అయితే అస్సలు లేదు, అసలు ఏం తెలీదు. బట్ పెద్దవాళ్ళు చెప్పడం, చిన్నప్పటి నుంచి మనకి ఎలాగో చెట్లు పెంచడం తెలుసు కదా, సో పెద్దవాళ్ళ ఎక్స్పీరియన్స్లు కావచ్చు, మనం పెంచిన ఎక్స్పీరియన్స్ కావచ్చు, వాటన్నిటిని బేస్ చేసుకొని పెంచడమే. ఇలాగే విత్తనాలు వేయాలి, ఇలాగే మట్టి వేయాలి, దానికి కొన్ని రూల్స్ కూడా ఉంటాయండి. అవి కరెక్ట్గా కానీ ఫాలో అయితే చెట్లు మనం వేసిన ప్రతి విత్తనం కూడా మొలకెత్తుతుంది. బట్ నాకైతే అస్సలు అలాంటి ఎక్స్పీరియన్స్ లేదు. ఏదో ఇష్టం కొద్దీ చెట్లను పెంచాలి, ఆర్గానిక్ వెజిటేబుల్స్ మన ఇంట్లో పండించాలి అన్న ఒక ఇష్టంతో, ఫ్యాషన్ తోటి జస్ట్ అలా ఇంట్రెస్ట్గా చేయడం తప్పించి ఇంకేం లేదు. ఇదైతే కిచెన్ వేస్టేజ్ అనమాట. దీన్ని మనం ఆల్రెడీ సిమెంట్ అంతా తీసేసిన తర్వాత వేస్తున్నాము. ఈ కిచెన్ వేస్టేజ్ మాత్రం ఇలా వేసేయడం కన్నా స్మెల్ వస్తుంది కదా, మనం మ్యాక్సిమం గ్రైండ్ చేసుకొని లేదా ముక్కలు ముక్కలుగా తరిగి వేసుకుంటే మంచిది. బట్ నేను ఎందుకు వేస్తున్నానంటే ఈ కిచెన్ వేస్టేజ్ వేసిన తర్వాత కూడా మళ్ళీ మట్టి వేస్తాం, ఎరువు వేస్తాం, అందువల్ల నేను యాస్టీస్ అలాగే వేసేస్తున్నాను అనమాట. చూసారు కదా, ఈ విధంగా జస్ట్ అలా సిమెంట్ ఏదైతే లేయర్ లాగుందో దాన్ని అంతా కూడా క్లీన్ చేసి ఈ కిచెన్ వేస్టేజ్ని వేసేస్తున్నాను. ఇది వేసిన తర్వాత మళ్ళీ మేము మట్టి వేస్తున్నాము. మన గార్డెన్లోకి కొన్ని కొత్త కుండీలు కూడా తీసుకొచ్చామన్నమాట. కొత్త కుండీలు అలాగే మట్టి తీసుకొచ్చాము, ఎరువు తీసుకొచ్చాము. మీరు అనుకోవచ్చు ఆల్రెడీ బాగా నేల ఉంది, మట్టి ఉంది, దాన్ని అంతా క్లోజ్ చేసి ఈ విధంగా టైల్స్ వేయించి మళ్ళీ కుండీలు ఎందుకు కొనడం అనుకోవచ్చు. బట్ ఇదన్నీ కూడా సిచ్యువేషన్ డిమాండ్ చేసింది. కొంచెం నీట్గా అట్మాస్ఫియర్ ఉండాలి అనే ఇంటెన్షన్ తోటి చేయాల్సి వచ్చింది. అలాగే మనం కట్టించిన బాక్సెస్లో కూడా ఈ మట్టి అనేది ఫిల్ చేయాలన్నమాట. మనకి మట్టి అనేది కొంచెం ఇబ్బంది, డిస్టర్బ్ అయిపోయి ఉంటుంది, సిమెంట్ కన్స్ట్రక్షన్ ఇవన్నీ పడిపోయి. సో ఈ మట్టిని మనం అక్కడ ఫిల్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఎరువు కూడా కొంచెం యాడ్ చేస్తున్నాం. అలాగే ఎనర్జీ డ్రింక్, నేను ఏదైతే కిచెన్ నుంచి ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ ఇలాంటి వేస్టేజ్ తీసుకొస్తాను, ఇవన్నీ ఈ సీడ్స్ అన్నీ కూడా మనం మన గార్డెన్లో వేయబోతున్నాం. ఫ్యూచర్లో రాబోయే వీడియోస్లో వీటన్నిటిని కూడా harvesting చేస్తూ తప్పకుండా నేను షేర్ చేస్తాను.
ఇక్కడైతే మనం ఈ మట్టి మొత్తాన్ని కూడా బాక్సెస్లో నింపేస్తున్నాం. నేను మా వారు ఈ పని స్టార్ట్ చేయడానికి ముందు కూర్చొని ఈ బాక్సెస్కి, కుండీలకి అసలు ఎన్ని కుండీలు కొనాలి, ఎంత మట్టి అవుతుంది, మనం ఎన్ని సీడ్స్ తెచ్చుకోవాలని ఒక ప్లాన్ వేసాం. బట్ మనం ఏదైనా పని మొదలుపెట్టినప్పుడు ఖచ్చితంగా మనకి కొంచెం మిగిలిపోవడమో, వేస్ట్ అవ్వడమో, సరిపోకపోవడమో జరుగుతుంది. బట్ అదేంటో తెలియదు కానీ 100కి 100% మాకు అక్కడికక్కడికి చక్కగా సరిపోయిందనమాట. మాకు చాలా హ్యాపీ అనిపించింది. ఈవెన్ మట్టి తక్కువ అవ్వడం, ఎక్కువ అవ్వడం, లేకపోతే ఎరువు ఎక్కువ అవడం, తక్కువ అవడం, విత్తనాలు సరిపోకపోవడం, ఎక్కువైపోవడం, ఇలా ఏం లేకుండా చాలా చక్కగా సరిపోయింది. అందుకే నాకేమనిపించింది అంటే ఏదైనా మన ఫ్యామిలీ చక్కగా కూర్చొని మాట్లాడుకుంటే ఏ సమస్యకైనా మనం పరిష్కారాన్ని వెతకచ్చని నాకు అనిపించింది అనమాట. సో చూసారా, ఇది ఎరువు అండి. ఈ ఎరువు కూడా మనం వేసేయబోతున్నాం. ఇలా కుండీలు మొత్తంలో కూడా మట్టి వేసేసి, ఎరువు వేసేసి, లిక్విడ్ వేసేసి సీడ్స్ వేసాను. నా వీడియో చూసే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే సీడ్స్ వేసేటప్పుడు కొంచెం అబ్జర్వ్ చేయండి. సీడ్స్ వేసేసిన తర్వాత నేను ఒక క్వశ్చన్ అడుగుతాను. జస్ట్ అబ్జర్వేషన్ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవడానికి మాత్రమే ఆ క్వశ్చన్. సో మీకు వీలైతే మీరు వెనక్కి వెళ్ళి వీడియోని చూడకుండా చెప్పడానికి ట్రై చేసుకోండి. మీ అబ్జర్వేషన్ స్కిల్స్ ఎలా ఉన్నాయి అనేది జస్ట్ చెక్ చేసుకోవడానికి అంత మాత్రమే. చూసారు కదా, ఈ విధంగా ఎరువు మొత్తాన్ని కూడా అన్ని బాక్సెస్లో ఫిల్ చేసేసామన్నమాట. బట్ ఈ బాక్సెస్లో ఒక చిన్న డిసడ్వాంటేజ్ ఏంటి అంటే మనం కొంచెం వాటర్ బాగా నింపేసామనుకోండి, వాటర్ అనేది స్టార్టింగ్లో సీడ్స్ వేసినప్పుడు మనం నీళ్ళు బాగా నింపేసామనుకోండి, విత్తనాలు అనేటివి బయటకు వచ్చేస్తాయి. బట్ నీళ్ళు అలా ఎందుకు నింపాల్సి వచ్చిందంటే మేము కాదండి, మా ఇంట్లో ఒక అల్లరి బుజ్జోడు ఉన్నాడు. ఇక మనం పట్టలేం పిల్లల్ని. ఇలాంటి పనులు చేసేటప్పుడు వాళ్ళు మనల్ని, మనం ఒక పని అనుకుంటే పదింతల పని చేపిస్తారు. చాలా బాక్సెస్లో నీళ్ళు అలా నింపేశాడనమాట. అలా నింపేశాడని నేను అనుకున్నాను, ఈ విధంగా ఈ రేంజ్లో వాటర్ అనేది నింపేశాక ఇక సీడ్స్ ఏమొస్తాయి, చెట్లు ఏమొస్తాయి, విత్తనాలు ఏమొస్తాయి అనుకున్నాను. బట్ లక్కీలీ మాకేంటంటే ఆల్మోస్ట్ వచ్చాయి, విత్తనాలు వచ్చాయి. మేము వేసిన మొలకలన్నీ మనకి చెట్లు రాలేకపోయినా వచ్చాయి. బట్ అన్నీ వచ్చాయా లేదా అనేది నేను కూడా వెయిట్ చేయాలి. మనం కొన్ని కొన్ని విత్తనాలు ఏంటంటే మనకి వెంటనే వచ్చేస్తాయి, కొన్ని ఏంటంటే కొంచెం టైం తీసుకుంటాయి కదా. ఇక్కడ మీరు చూసినట్లయితే నేను కొరియాండర్ వేసాను అనమాట. మనకి ధనియాల్ని మ్యాక్సిమం మనం బయట షాప్స్లో తీసుకొచ్చినప్పుడు ఆ సీడ్స్ కలర్స్లో ఉంటాయి. రెడ్ కలర్ కావచ్చు, పింక్ కలర్, అలాగే బ్లూ అలా ఉంటాయి. సో వేసాను. ఇదే చూసారు కదండి, ఈ బాక్స్ మొత్తం నీళ్ళు ఎలా ఫిల్ చేసేసారో. ఇంత ఫిల్ చేశాక సీడ్స్ వేయచ్చు వేయకూడదు కూడా నాకు తెలీదు. మీకు ఎవరికైనా తెలుసుంటే నాకు కామెంట్ చేయండి. వేరే ఆప్షన్ లేదు, ఆ నీళ్ళు పోవట్లేదు అనమాట. సో అలాగే సీడ్స్ వేసాను. ఇదంతా కూడా ఆకుకూర విత్తనాలు వేశాను. నేను అనుకున్నాను ఇంతే కాదండి, ఆ తర్వాత ఇది ఇంకా నిండిపోయి విత్తనాలు బయటకు కూడా వచ్చేసాయి. ఆ తర్వాత మళ్ళీ నేను ఆ విత్తనాలని కూడా లోపలికి చిమ్మేశాను. అలా చేయడం వల్ల నాకు కొంచెం చేతులంతా కూడా తెగినట్టుగా ఘాట్లు అయిపోయాయి. అంటే విత్తనాలన్నింటినీ మీకు కొన్ని చూపిద్దామని నేను అలా నేలపైన కూడా కొన్ని విత్తనాలు వేసి చూపించాను, కొన్ని సీడ్స్ ఎలా ఉంటాయి చూపిద్దామని. సో చేత్తోటి అలా సిమెంట్ కొత్తగా కట్టింది కదండి, దాన్ని అంటున్నప్పుడు చేతులు కొంచెం అలా తెగినట్టుగా అయిపోయాయి అనమాట. బంతి చెట్టు విత్తనాలు వేస్తున్నాను. బంతి చెట్టు విత్తనాలు ఎందుకు వేస్తున్నానంటే మ్యాక్సిమం మనం కూరగాయలు వేసినప్పుడు ఇలా బంతి చెట్టు విత్తనాలు వేసామనుకోండి, మనకి కూరగాయలు చాలా చాలా బాగా వస్తాయి. ఈ బంతి చెట్టుకి పూలు ఎక్కువ ఉంటాయి, ఎక్కువ రోజులు ఉంటాయి. వీటి కోసం సీతాకోక చిలుకలు, తూనీగలు ఇవన్నీ వస్తాయి. ఇంకోటి మిగిలిన చెట్లకు వచ్చే కొన్ని వ్యాధులు కూడా బంతి చెట్ల వల్ల పోతాయంట. వీటన్నిటి వల్ల మనకి వెజిటేబుల్స్ అనేది పెరుగుతుంది, క్వాంటిటీ అనేది పెరుగుతుంది. సో అందుకోసం క్వాంటిటీ క్వాలిటీ కూడా పెరుగుతుంది. సో అందుకోసం నేను బంతి చెట్లు వేశాను. అలాగే కరివేపాకు చెట్లు కూడా కొన్ని సీడ్స్ వేశాను అనమాట. సో మనము మ్యాక్సిమం ఏదైనా సరే కూరగాయలు వేసేటప్పుడు ఇంట్లో పూల చెట్లు ఉండడానికి ప్రయత్నించాలి. వాటిల్లో బంతి చెట్టు అయితే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వచ్చు అనమాట. నెక్స్ట్ ఈ కీరా చూడండి, కీరా ప్యాకెట్లో వాళ్ళు రాసిచ్చారు బీర విత్తనాలు. ఈ విత్తనాలు పింక్ కలర్లో ఉన్నాయి, చూసారు కదా. మా అమ్మ పెంచినటువంటి చెట్టు నుంచి వచ్చినటువంటి సీడ్స్ అంటే 100% ఆర్గానిక్ అవుతుంది. ఆ విత్తనం నుంచి వచ్చే చెట్టు యొక్క కాయ 100% ఆర్గానిక్ అవుతుంది అనమాట. ఆ సీడ్స్ ఇచ్చింది, అది ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. అవి వచ్చేసి ఏ కలర్లో ఉన్నాయి కూడా మీరు చూడొచ్చు. బీరకాయ నుంచి విత్తనాలు తీస్తూ మీకు వీడియో షేర్ చేశాను. ఎండింగ్లో మీకు తప్పకుండా నేను అవన్నీ కూడా షేర్ చేశాను. నెక్స్ట్ ఆనియన్ సీడ్స్ చూడండి. నేనైతే ఫస్ట్ టైం ఆనియన్ వేయడం మాత్రము. ఎప్పుడు కూడా మన ఇంట్లో ఆనియన్ తీసుకొచ్చినప్పుడు ఒక్కోసారి మొలకలు వచ్చేస్తుంటాయి కదా, వాటిని తీసుకెళ్ళి పెట్టేస్తూ ఉంటాను. మనకి ఆనియన్ గ్రాస్ వచ్చేస్తూ ఉంటుంది, ఆనియన్ స్ప్రింగ్స్. ఈ ఆనియన్ స్ప్రింగ్స్ని కట్ చేసుకుని కూర వండేసుకుంటుంటాను. కానీ కింద నేను ఎప్పుడు ఆనియన్స్ తీసిందే లేదనమాట. మరి ఈసారి చూడాలి, ఆవాల్లాగా ఇంకా తక్కువగా ఇంకా చిన్న సైజులో ఈ ఆనియన్ సీడ్స్ అనేటివి ఉన్నాయి. మందారం చెట్లో కూడా కొన్ని విత్తనాలు అయితే వేసామన్నమాట అన్ని చెట్లలో. బట్ మ్యాక్సిమం తీగ విత్తనాలు, తీగ జాతికి సంబంధించిన సీడ్స్ మాత్రమే ఇలా కొన్ని చెట్లల్లో వేసాము. మా ప్లాన్ ఏంటి అంటే ఈ తీగలన్నింటినీ కూడా ఫ్లోర్ పైన, అంటే మనం ఏదైతే టైల్స్ వేసి కట్టేసామో దానిపైన తీగలను అల్లించాలని అనుకుంటున్నాము. బట్ చూడాలి, let's see అది ఎలా అవుతుంది మన డ్రీమ్ అనేది చూడాలి. బట్ ఇన్వెస్ట్మెంట్స్ లేకుండా జస్ట్ అలా సింపుల్గా మనము పందిరి రాక కట్టేసి ఆ పందిరి నుంచి కూడా మనకి ఈ కూరగాయలన్నీ వచ్చేటట్టు ప్లాన్ చేసుకుంటున్నాం అనమాట. చూడాలి, మ్యాక్సిమం మనం కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటే అది ఏదైనా సరే, అది ఏ డ్రీమ్ అయినా మనం కరెక్ట్గా ప్లాన్ చేసుకోవాలి. కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటే 100% అది అయి తీరుతుంది, అవ్వాలి కూడా.
బలంగా కోరుకుంటే ఏదైనా జరుగుతుంది అంటారు కదండి, అంతే. మనం ఏదైనా సరే జరగాలని కోరుకోవాలి. అంటే కోరుకుంటూ ఇంట్లో కూర్చుంటే అయితే అవ్వదు. దానికి సంబంధించిన అన్ని వర్క్స్ కూడా మనం కంప్లీట్ చేయాలి. ప్రాక్టికల్ డ్రీమ్స్ ఉండాలి ఎప్పుడు కూడా, అవన్నీ కూడా 100% సక్సెస్ అవుతాయి. సో ఈ విధంగా ఈ కుండీల్లో కూడా కాలీఫ్లవర్ సీడ్స్ వేసేసాను. ఈ విధంగా మనం మ్యాక్సిమం వెజిటేబుల్స్ ఫ్లవర్సే వేసామండి. పెద్ద పెద్ద చెట్లు అయితే ఈసారి వేయలేదు. మన ఇంట్లో ఉన్న పెద్ద పెద్ద చెట్లే తీసేయాల్సి వచ్చింది కొన్ని, సో అందువల్ల అనమాట. చూసారు కదా బీరకాయ సీడ్స్. ఈ బీరకాయ సీడ్స్ చూడండి బ్లాక్ కలర్లో ఉన్నాయి. సో వీటిని కూడా వేసాను అనమాట. మరి ఇవి వస్తాయో ముందు అవి వస్తాయో ఏ వస్తాయో ఏవి ఏ టేస్ట్ ఉంటాయో ఏ బాగుంటాయో అన్నీ కూడా నేను రానున్న వీడియోస్లో తప్పకుండా మీతో షేర్ చేసుకుంటాను. మరి ఇవన్నీ మీరు చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఫైనలీ బీరకాయ విత్తనాలు ఈ విధంగా ఉన్నాయి. ఇవే కాదు, ఇంకా కొన్ని విత్తనాలు మా అమ్మ ఆర్గానిక్, మా అమ్మ పెంచినటువంటి చెట్ల నుంచి తయారు చేసిన సీడ్స్ అనమాట. అంటే ఏం లేదండి, బాగా ఇది వచ్చేసి మనకి పెద్ద కాకరకాయ, పొడవు కాకరకాయ విత్తనాలు మూడే ఉన్నాయి, అవి తీసుకొచ్చింది. చిన్న కాకరకాయ విత్తనాలు ఇవి. నెక్స్ట్ ఇందులో ఎర్ర గోంగూర, చిక్కుడుగాయి, ఇవే కాకుండా తంబకాయ కూడా తీసుకొచ్చింది. ఈ విత్తనాలన్నీ మనం ఎలా తీసుకోవచ్చు అంటే, మనం సీడ్స్ వేసేసి చెట్లు వచ్చేస్తాయి కదా, ఆ తర్వాత ఏదన్నా ఒక కాయని బాగా ఆ చెట్లోనే ముదిరిపోవాలి, అవి చెట్లోనే ఎండిపోవాలి, అప్పుడు మనకి సీడ్స్ వస్తాయి. బట్ ఇది మాత్రం మా అమ్మ తెచ్చిచ్చింది. దీనికి మొలకలు వచ్చేసాయి, బుజ్జి బుజ్జి మొలకలు. ఇది తంబకాయలు అంటాము. ఇవి కూడా హెల్త్కి చాలా చాలా మంచిదన్నమాట. సో వీటన్నిటిని కూడా మన గార్డెన్లో వేసాను. ఫ్యూచర్లో ఇంకొన్ని సీడ్స్ కూడా మనం కలెక్ట్ చేసుకొని వేద్దాము, చూద్దాం. పాతకాలంలో కొన్ని వంటలు చేసేవాళ్ళు కొన్ని కాయలతోటి, అవైతే ఇప్పుడు మనకి అనుకున్నంత మార్కెట్లో అన్నీ దొరకట్లేదు, కొన్ని అయితే దొరుకుతున్నాయి. వాటిల్ని కూడా కలెక్ట్ చేసి వేద్దాం అనుకుంటున్నాను. ఈ బుజ్జి బుజ్జి చెట్లు ఏమనుకుంటున్నారు? ఆకుకూర చెట్లన్నీ విత్తనాలు వేసామండి. నీళ్ళు ఎక్కువైపోవడంతో ఇవి బయటకు వచ్చేసాయి సీడ్స్ అన్నీ అని చెప్పాను కదా, ఆ సీడ్స్ అనమాట. మళ్ళీ రిటర్న్ వేసాను, అవి ఈ విధంగా మనకి వచ్చేసాయి. ఇవేం చెట్లు, ఇప్పుడు మీరు కుండీల్లో చూస్తున్నవి ఏం చెట్లు, ఏం harvesting, అవన్నీ కూడా తప్పకుండా షేర్ చేస్తాను. ఇప్పుడు మీకు క్వశ్చన్, కరివేపాకు చెట్లో ఉన్నటువంటి ఈ బుజ్జి బుజ్జి చెట్లు ఏంటి, ఏ వెజిటేబులా ఫ్రూటా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇవన్నీ కూడా organic seeds. Thank you for watching.